Hello hi అండి, welcome back to my channel Helena's kitchen and tips. మనం ప్రతిరోజు దేవుడి పూజ కోసం పూలు వాడుతూ ఉంటాము. పూలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మరియు మార్కెట్లో పూల రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు నేను చూపించిన విధంగా పూలని స్టోర్ చేసుకోండి. పూలు నెల రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి, అప్పుడే కొన్న వాటిలాగా ఉంటాయి. మన దగ్గర పూలు ఎన్ని ఉన్నాయో చూసుకొని ఆ పూలకు తగినట్లుగా ఒక బాక్స్ని తీసుకోండి. మరి బాక్స్ చిన్నదిగా ఉండకూడదు, మరి పూలు నొక్కి పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు అందులో ఒక టిష్యూ పేపర్ని కానీ న్యూస్ పేపర్ని కానీ వేసుకోవాలి. ఇలా పేపర్ వేసి పూలు పెట్టుకుంటే పూలకున్న తేమనంతా పేపర్ పీల్చేసుకుంటుంది. పూలలో తేమదనం ఉంటే పూలు త్వరగా పాడైపోతాయి. అందుకని ఇలా పేపర్ని వేసుకోవాలి. తర్వాత పూలలో ఏమైనా పాడైపోయినవి, వడలిపోయినవి ఉన్నాయేమో చూసుకోవాలి. రేకులు ఊడిపోతున్నా ఆ పువ్వును తీసేసుకోవాలి. ఇలా మంచిగున్న పూలన్నీ ఏరుకోవాలి. పాడైపోయిన పూలతో మంచి పూలను కలిపి స్టోర్ చేసుకుంటే పూలు త్వరగా పాడైపోతాయి. అందుకని మంచి వాటినన్నీ ఏరుకొని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా పూలన్నీ బాక్స్లో పెట్టుకున్న తర్వాత పైనుంచి మరో న్యూస్ పేపర్ని పెట్టి బాక్స్ని క్లోజ్ చేసుకోండి. ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే పూలు నెల రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ బాక్స్ని తీసి పూలు వాడుకొని మళ్ళీ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. I hope మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.